హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి హెల్దీ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. అవే రాగి లడ్డూలండి. రాగి పిండితో అయితే చాలా సింపుల్గా ఒక టెన్ మినిట్స్లో అయితే ఈ ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకోవాలి. ఆ పాన్ హీట్ ఎక్కిన తర్వాత నేను ఇక్కడ టూ స్పూన్స్ అయితే నెయ్యి వేసుకుంటున్నానండి. ఈ నెయ్యి అయితే మనకు డ్రై ఫ్రూట్స్ వేపడానికి, నెక్స్ట్ రాగి పిండి వేపడానికి సరిపోతుందండి. నెక్స్ట్ అయితే ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అయితే నేను జీడిపప్పు, బాదం పప్పు తీసుకున్నాను. ఇవి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇలాగా కిస్మిస్ కూడా వేసుకోవచ్చండి. ఇవైతే ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి, ఎందుకంటే మనకి రాగి లడ్డు చుట్టుకునేటప్పుడు బాగుంటుంది. నెక్స్ట్ అయితే ఇలా ఇవన్నీ సిమ్లో పెట్టుకుని ఇలా వేపుకోవాలండి. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత తీసేసుకోవడమే. ఇవి కొంచెం వేగి మంచి స్మెల్ వచ్చిన తర్వాత కలర్ చేంజ్ అవుతున్నాయి కదా, ఈ టైంలో అయితే తీసేసుకోవడమే. ఆ నెయ్యి అంతా అలా ఉంచేసి ఈ డ్రై ఫ్రూట్స్ మాత్రం తీసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ అయితే రాగి పిండి అండి. నేనైతే ఈ కప్తో రెండు కప్పులు అయితే రాగి పిండి తీసుకుంటున్నాను. మనం టూ కప్స్ రాగి పిండికి అయితే వన్ కప్ బెల్లం తీసుకుంటామండి. ఇక్కడ నేను టూ కప్స్ రాగి పిండి తీసుకున్నాను. ఈ రాగి పిండి అయితే మేము ఆడించుకున్నదండి, బయట నుంచి తెచ్చుకున్నది కాదు. రాగులు తెచ్చుకుని ఆడుకున్నది. రాగులు తెచ్చుకుని నీట్గా వాష్ చేసుకుని మనం మిల్లుకి కానీ లేదంటే మిక్సీలో కానీ ఇలా పౌడర్లా చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. బయట నుంచి తెచ్చిన పిండి కన్నా మనం ఇలా రాగిపిండి ఇంట్లోనే ఓన్గా ప్రిపేర్ చేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇది ఈ నేతిలో ఇలా వేపుకోవడమేనండి. అంటే ఒక ఫైవ్ మినిట్స్ వేపుకోవాలి. అంటే అది కమ్మదనం మంచి స్మెల్ వస్తుంది కదా, ఆ స్మెల్ వచ్చే వరకు వేపుకోవాలి. మంట అయితే సిమ్లో పెట్టుకోవాలి. కరెక్ట్గా ఫైవ్ మినిట్స్ అయితే నేతిలో వేపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మనం టూ కప్స్ రాగి పిండికి వన్ కప్ బెల్లం అన్నాం కదండి. ఈ వన్ కప్ బెల్లం ఇలా పౌడర్లా చేసుకోవాలంటే మనం ఇలా కోరుకుని పక్కన పెట్టుకుంటాం కదా, ఇలా ఈ వన్ కప్ బెల్లాన్ని రాగి పిండిలో అయితే వేసేసుకోవాలి. నేను స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత అయితే బెల్లం వేసుకున్నానండి. బెల్లం వేసుకుని ఒకసారి ఇలా మొత్తం కలిపేసుకుని ఒక ప్లేట్ అయితే మూత పెట్టేసుకోండి. ఆ వేడి చల్లారిదాకా. ఆ వేడికి అయితే బెల్లం కరిగి ఆ రాగి పిండిలో అయితే కలిసిపోతుంది. మరి బెల్లం ముక్కల్లా అయితే వేయకండి, కొంచెం కోరుకుని వేసుకుంటే అందులో కలిసిపోతుంది. చూస్తున్నారు కదా, బెల్లం ఇలా మెత్తగా అయిపోయింది కదా. మొత్తం అంతా ఒకసారి ఇలా కలిపేసుకుని నేను చల్లారిన తర్వాత అయితే ఇలా చేయి పెట్టుకుని ఇలా కలిపేసుకున్నాను. దీనిలో కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. నెక్స్ట్ అయితే మనం వేపి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, మొత్తం అన్నీ అందులో వేసేసుకోవాలి. ఇవి కూడా వేసుకున్న తర్వాత ఒకసారి అయితే మొత్తం ఇలా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం నెయ్యి అయితే కాచి పక్కన పెట్టుకోండి. వేడివేడిగా నెయ్యి అయితే ఇలా కాచి పక్కన పెట్టుకోండి. సున్నుండలకి ఎలా కలుపుకుంటాం సేమ్ అలాగే కొద్దిగా నెయ్యి వేసుకుని ఈ లడ్డు అయితే చుట్టుకోవడమేనండి. నెయ్యి అయితే ఎక్కువగా అయితే ఏం పట్టేయదు, ఎందుకంటే ఆల్రెడీ మనం నేతిలోనే కదా వేపాము, రాగి పిండి డ్రై ఫ్రూట్స్ అన్ని వేపు ఉంచాం కదా.
నెయ్యి వద్దు అనుకుంటే నెయ్యి ప్లేస్లో పాలు వేసుకుని కూడా కలుపుకోవచ్చండి. కాకపోతే పాలు వేసి కలుపుకుంటే మనకి ఎక్కువ రోజులు అయితే నిలవ ఉండవు కదా. నెయ్యి వేసుకుంటే మనకి వన్ మంత్ వరకు పాడవకుండా అలాగే ఉంటాయి. అదే పాలు వేసి కలుపుకుంటే ఒక ఫైవ్ డేస్ ఉంటాయి, అంతకు మించి అయితే ఉండవు. పాలు వేసుకుంటే త్వరగా పాడైపోతాయి కదా. ఇలా ఉండల కింద చుట్టుకోవడమే. చూస్తున్నారు కదా, ఉండలు కూడా చాలా బాగా వస్తున్నాయి. మనకి ఏ సైజులో కావాలితే ఆ సైజులో ఇలా చుట్టుకోవడమేనండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇవి మనకి స్వీట్ షాప్స్లో కూడా అమ్ముతున్నారు కదా, అలా కాకుండా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే ఇంకా హెల్దీ. పిల్లలకి స్నాక్స్ కింద అలా కూడా పెట్టచ్చు కదా. రోజుకి ఒక్క లడ్డు తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి కదండి. వెయిట్ లాస్ చేసేవాళ్ళు అలాంటి వాళ్ళు ఇది స్నాక్ ఐటెం కింద కూడా తినచ్చు. ఇలా ఉండలన్నీ చుట్టుకోవడమేనండి. చూపిస్తున్నాను కదా, ఇలా కలర్ఫుల్గా చాలా బాగున్నాయి కదా. అంతేనండి, రాగి లడ్డూలు అయితే రెడీ అయిపోయాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుంటా. అంతవరకు బాయ్ అండి.